దివాళీ వచ్చేస్తుంది కదా, దివాళీకి దీపాలు పెట్టుకోవటానికి హ్యాంగింగ్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. చిన్నప్పుడు మన ఇంటి ముందు కూడా హ్యాంగ్ చేసుకునే వాళ్ళం కదా, గుమ్మటాలు అనేవాళ్ళు. అవి ఒకప్పుడు బయట కూడా దొరికేవి. ఇప్పుడైతే మనం పామ్ లీవ్స్తో ఆ గుమ్మటాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ఆ లీఫ్కి లేతగా ఉన్న దగ్గర ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. రెండింటిని తీసుకొని ఈ విధంగా పిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా పిన్ చేసుకున్న తర్వాత పైకి అనుకొని పైన కూడా పిన్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎన్ని కావాలంటే అన్నీ సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత మనం థ్రెడ్ కోసం నేను ఉలెన్ థ్రెడ్ తీసుకొని ఈ విధంగా పైన టై చేసేసుకుంటున్నాను. ఇటు సైడ్ అలాగే పక్కకు అనుకొని పక్క నుంచి కూడా ఈ విధంగా టై చేసుకొని పక్కకు పోకుండా దీపము ఈ విధంగా కరెక్ట్గా ఉండేలాగా చేసేసుకోవాలన్నమాట. తర్వాత నేనైతే బాల్కనీలో ఈ విధంగా అన్నిటినీ హ్యాంగ్ చేసేసుకున్నాను. సింపుల్గా చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. దీపాలు పెట్టేసుకొని లైట్ ఆపేస్తే మంచిగా కలర్ఫుల్గా అవి తిరుగుతూ చాలా బాగుంటాయండి. ఈ దీవాళికి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడటానికి చాలా బాగుంటుంది, మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వాల్ హ్యాంగింగ్స్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను, తప్పకుండా ట్రై చేయండి.